హలో అందరికీ, వన్ మోర్ వ్లాగ్. ఏంటి మామిడికాయ ముక్కలతో వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు అనుకోకుండా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అయితే తెలిసిన అంకులు మామిడికాయలు అయితే ఇచ్చారు. సో మా వాగ్దేవి కార్తిక్ కూడా హెల్ప్ చేసే వెల్లుల్లి అయితే పీల్ తీసేస్తున్నారు. సో మనం ఆవకాయకి కారం ఆడిస్తాం కదా, ఆ కారం రెడీ చేసేసాను. మొన్న పచ్చడి పెట్టినప్పుడు మమ్మీ ఆవపిండి కూడా ఉంచారు స్టోర్ చేసి. మెంతులు అండ్ అలానే వేస్టేజ్ ముక్కలు ఉంటాయి కదా, కొంచెం పగుళ్ళు వచ్చినాయి, అవి ఎల్లిపాయ ఇవన్నీ కూడా నీట్గా అక్కడ పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ సాల్ట్ ఆడదాం అనుకున్నాను, ఎండలో పెట్టి మిక్సీ చేసి అది వేస్తాము యాక్చువల్లీ. బట్ ఈరోజు కూల్ క్లైమేట్, కొంచెం వర్షం కూడా పడుతుంది. అండ్ ఆ పీసెస్ అయితే కట్ చేయించుకుని వచ్చేసారు డాడీ వచ్చేసి. అండ్ ఆంటీ అయితే కొలుస్తున్నారు ఇక్కడ. ఫైనల్లీ రెండు కొంచాల ముక్కలు అయితే వచ్చేసాయి. ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ కాయలు అయితే వదిలేసాము మాగాయ పెడదామని చెప్పేసి. బట్ అనుకోని సిచ్యువేషన్స్ వల్ల అది కూడా లాస్ట్లో హాఫ్ టెన్ మళ్ళీ కలపాల్సి వచ్చింది. కొంచెం ఎక్కువ పని అయ్యింది. బట్ ఒక్కదాన్నే ఒక చేతి మీద చేసుకోవడం చాలా కష్టం, ఒక పక్క వీడియోస్ తీసుకుంటూ. ఈ వీడియో వచ్చేసి కార్తిక్ నేను తీస్తాను తీస్తాను అని చెప్పేసి తీశాడు. కొంచెం ఆంటీ కూడా హెల్ప్ చేశారు, అంకుల్ కూడా మా పాపని చాలా చక్కగా ఎత్తుకునే ఉన్నారు. అట్లా పిల్లలిద్దరిని అంకుల్ అయితే చూసుకున్నారు, ఆంటీ అయితే నాకు కొంచెం హెల్ప్ చేశారు. డాడీ కూడా కొంచెం పీల్స్ అవి తీసేసి బయటికి పని ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం, ఆవపిండి ఇవన్నీ మీకు తెలిసిందే కదా. లాస్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను లాస్ట్ టైము, పక్కా కొలతలతో ఆవకాయ అని చెప్పేసి. బట్ మళ్ళీ ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటారు అని చెప్పేసి మళ్ళీ ఒక హ్యాండ్తో నేను ఇవంతా ప్రిపేర్ చేసుకుని ఇంకొక హ్యాండ్తో అయితే నేను వీడియో షూట్ చేస్తున్నాను. నా చెయ్యి కారం అవడంతో ఆంటీ ఎల్లిపాయ అండ్ అలానే మెంతులు కూడా వేస్తున్నారు. ఫైనల్లీ ఆయిల్ ప్యాకెట్స్ వచ్చేసి నేను పల్లి ఆయిల్ త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్ వచ్చేసి ఒక బౌల్లో పీసెస్ వేసుకోవాలి కదా అని చెప్పేసి ఒక బౌల్లో అయితే వేసేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇవంతా కూడా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్ అయితే నిజంగా చాలా నొప్పి వచ్చింది. బట్ ఎనీవేస్ నాకు తప్పదు కదా చేయాలి, కాయలు వేస్ట్ అయిపోతాయని చెప్పేసి నేనైతే చేసేసాను. ఎవ్రీ ఇయర్ నేనే కలుపుతాను. నానమ్మ ఉన్నప్పుడు నానమ్మ కలిపేవారు. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మమ్మ కానీ పెద్దమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ కలిపేవారు. సో ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మన ఇంట్లో పచ్చళ్ళన్నీ నేనే కలుపుతున్నాను. ఆ చెయ్యి కూడా చాలామంది మండదా అని చెప్పేసి అడుగుతారు. అంతా ఏం మండదండి అసలు నాకు. సో కారం డబ్బాలో వేయడం అన్నా, స్టోర్ చేసింది మళ్ళీ నేను తీయాలన్నా నేనే తీస్తాను మా ఇంట్లో వచ్చేసి. అండ్ అలానే ఆయిల్లో పీసెస్ వచ్చేసి కారంలో అయితే వేసేస్తున్నాము. అవి వేసిన తర్వాత ముందు డబ్బాలో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి కదా. ఈ పీసెస్ వచ్చేసి డబ్బాలోకి అయితే స్టోర్ చేసేసుకోవాలి. అంతేకాదండి, థర్డ్ డే ఆ పచ్చడి కలిపిన దాంట్లో రైస్ వేసుకుని తింటే అబ్బబ్బబ్బా, మీకు కూడా నోట్లో నీళ్ళు తిరుగుతున్నాయా? మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. అండ్ ఫైనల్లీ రెండు డబ్బాల్లోకి అయితే వచ్చాయి. అనుకోకుండా మళ్ళీ హెవీ రైన్ అయితే వచ్చేస్తుంది, కాయలు పాడైపోతాయని చెప్పేసి ఇంట్లోనే అత్తయ్య వాళ్ళ అబ్బాయి అయితే కట్ చేసేసాడు. అవి కూడా కలిపేసాము. బట్ దానికి ఇంకొక డబ్బా ప్రిపేర్ చేయాలని చెప్పేసి నేను తెలివిగా మమ్మీకి కాల్ చేస్తే పెద్దది టబ్ తీసుకుని అది మిక్స్ చేసేసిన తర్వాత ఈ రెండు డబ్బాల్లో కూడా అందులో స్టోర్ చేసి థర్డ్ డే కలిపినప్పుడు కొంచెం రెండు డబ్బాల్లోకి వస్తుంది, అప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పేసి అన్నారు. ఇవి వెనకాల బౌల్లో పెట్టాను కదా, ఆ పీసెస్ ఒక టూ త్రీ డేస్ అయితే వస్తుంది మాకు. సో అది కూడా నేను సపరేట్గా అయితే వేసేసాను. సో ఫైనల్లీ మూడు కొంచాల ముక్కలు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో ఇంట్లో లేడీస్కి అంతా ఇంత పని ఉండదు కదండి. మజ్జిగ మిరపకాయలు చేసుకోవడం, వడియాలు పెట్టుకోవడం, గుమ్మడి వడియాలు, పిండి వడియాలు, ఆవకాయ, మావకాయ ఇవన్నీ కూడా పికిల్స్ పెట్టుకోవడం, ఇంకా కొబ్బరి ముక్కలు ఆడించడం, కారం, పసుపు, చింతపండు ఇవన్నీ ఈ సమ్మర్లో చేయాలి.
ఒక వన్ మంత్ కష్టపడితే మనం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈజీగా మనకి ఏది కావాలంటే అది తినచ్చు. అండ్ అలానే రైనీ సీజన్లో పచ్చళ్ళు తినాలనిపిస్తుంది, వడియాలు తినాలనిపిస్తుంది చాలా. బట్ కొనుక్కుంటే అంత టేస్ట్ ఉండవు కదా.
మనకి ఎక్కువ ఇవే కదండి యూజ్ అవుతాయి. అండ్ అలానే పప్పు చారు అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసి పనస పిక్కల మామిడికాయ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. అండ్ మీలో ఎంతమందికి తెలుసో, మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. మేమైతే చాలా ఇష్టంగా తింటాము. ఈ కర్రీ తిని నేను ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ దగ్గర దగ్గర అయ్యింది. ఎందుకంటే కనుక ఇది తిన్నప్పుడల్లా గ్యాస్ పెయిన్ కానీ లేకపోతే లెగ్స్ పెయిన్ కానీ ఫుల్గా వచ్చేస్తుంది. బట్ ఈ ఇయర్ ఏది వచ్చినా పర్వాలేదు తినేయాలని ఒక పట్టు పట్టేశాను. నెక్స్ట్ వచ్చి ఆంటీ అయితే జున్ను ఇచ్చారు, పక్క ఆంటీ కర్రీ కూడా ఇచ్చారు, ఆనపకాయ బెండకాయ కర్రీ నాకు చాలా ఇష్టం అని చెప్పేసి. నెక్స్ట్ ఇదంతా అయిన తర్వాత పిల్లల్ని పడుకోబెట్టేసి చక్కగా నేను హౌస్ అయితే డీప్ క్లీన్ చేసేసానండి. ఇంకా బట్టలు అయితే కొన్ని ఉన్నాయి మడత పెట్టేయాలి. ఇలా ఉంటేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ గిన్నెలు చూసారు ఎన్ని ఉన్నాయో. కార్తీక్ వచ్చేసి ఓరస్ అయితే ప్యాకెట్ కలిపి ఇచ్చేసాను. సందు చూసారా చాలా చిరాగ్గా అయిపోయింది. అండ్ క్లైమేట్ వచ్చేసి చాలా అంటే చాలా కూల్గా ఉంది. వాగ్దేవి వచ్చేసి పెన్ పేపర్తో ఆడుకుంటుంది. ఫైనల్లీ గిన్నెలు కూడా నీట్గా వాష్ చేసేసానండి. హౌస్ వైఫ్కి ఇన్ని కష్టాలా అనిపిస్తుంది నిజంగా, అప్పుడప్పుడు అనిపిస్తుంది బయటకు వెళ్ళి ఏదైనా జాబ్ చేసుకుంటే బెస్ట్ అని చెప్పేసి. ఇదంతా అయిపోయిన తర్వాత హమ్మయ్య అనుకునేలోపు ఫ్రిడ్జ్ డోర్ తీయగానే వెన్నపూస కనిపిస్తుంది మనకి. అది చేయాలి, చిలక పెట్టి వెన్న చేయాలి, నెయ్యి చేయాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది కదండి. అది చేసిన తర్వాత కార్తీక్ వచ్చేసి జీడిపప్పు ఫ్రై చేసి ఇవ్వు మమ్మీ అని చెప్పేసి అన్నాడు. వాడు రైస్ తక్కువ తింటున్నాడు కదా, సర్లే వాడు అడిగింది ఇవ్వాలని చెప్పేసి నేనైతే వాడికి ఇచ్చేసాను. ముందు ఆ ఫ్రై చేసి ఇచ్చిన తర్వాత నేను మిగతా పని అయితే చూసుకున్నాను, లేకపోతే నన్ను అస్సలు పని చేయనివ్వడు. ప్రస్తుతానికి ఇక్కడ నేను తీస్తున్నాను, వాడు వీడియో షూట్ చేస్తున్నాడు. ఇది కూడా అయిపోయిన తర్వాత ఒక డబ్బాలోకి స్టోర్ చేసేసాము అనుకో, ఎప్పుడైనా సేమియాస్లో కానీ ముద్దపప్పు నెయ్యి కానీ వేసుకుని తినచ్చు. ఏదైనా ఇంట్లో చేసుకున్నంత క్వాంటిటీ బయట ఉండదు, బట్ తప్పదు అంటే మనం బయట నుంచి తెచ్చుకోవాలి అంతే కదండి. నేను మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఏ ఫుడ్ అయినా సరే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ వచ్చు నాకు. బట్ అలాంటప్పుడు పిల్లలకి చేసి పెట్టుకోవడం ఒక తృప్తిగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఫైనల్లీ సో నెయ్యి కూడా కాచేస్తున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయి కొంచెం ఫ్రైడ్ రైస్ అయితే తెప్పించేసాను డిన్నర్కి వచ్చేసి. యాక్చువల్లీ రైస్ అండ్ కర్రీస్ ఇవన్నీ ఉన్నాయి, బట్ ఎందుకో ఈ వర్క్ అంతా చేసిన దాని మీద నాకు బిర్యానీ మీద మనసు లాగింది. బట్ హౌస్ మొత్తం డీప్ క్లీన్ చేసేసాను కదా, చేయకూడదని, మళ్ళీ చేస్తే మళ్ళీ మొత్తం ఖరాబ్ అయిపోతుందని చెప్పేసి నేనైతే బిర్యానీకి పంపించాను. బట్ ఇంకా షాప్స్ అయితే ఎక్కడ తీయలేదు అక్క అని చెప్పేసి అన్నాడు. లేట్ అవుతుందని చెప్పేసి నేను ఫ్రైడ్ రైసెస్ అయితే తెప్పించాను, వేడి వేడిగా yummy yummy fried rice. And అలానే ఫైనల్లీ డబ్బాలోకి అయితే ఇది స్టోర్ చేసేసాను. ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నేను కంపల్సరీ ఖచ్చితంగా తీస్తాను. ఫిఫ్టీన్ డేస్కి కుదరకపోతే అట్లీస్ట్ ఒక ట్వంటీ డేస్కైనా ఖచ్చితంగా తీసేస్తాను. మళ్ళీ పాడైతే కనుక ఇంకా అది నేను అస్సలు యూస్ చేయను. ఫ్రైడ్ రైస్ తినేసి పిల్లలకి పాలు కాసేసి, స్మెల్ అయితే చాలా బాగుంది. స్పెషల్ ఫ్రైడ్ రైస్ అంట, అత్తయ్య వాళ్ళ అబ్బాయి అయితే తీసుకొచ్చాడు. చికెన్ పీసెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, కొంచెం లైట్గా టేస్ట్ చేశాను. లైక్ బిర్యానీలా ఉంది. ఈ పూటకి ఇది చాలు అనిపించేలా ఉంది చక్కగా. కార్తిక్ కోసం వచ్చేసి పాలు కూడా కాచేసాను. కార్తిక్ ఎంత ఆడుకుంటున్నాడో చూడండి, ఎక్కువ నాతోనే టైం స్పెండ్ చేస్తాడు వీడు.
ఫైనల్లీ ఈరోజు వీడియో అయితే చూసేసారు కదండి. సో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అసలు ఖాళీ అయితే లేదు ఈరోజు. పచ్చళ్ళు పెట్టడం ఇవన్నీ సరిపోయినాయి. అండ్ అలానే ఇంట్లో కుకింగ్ ఒక సైడ్, పిల్లల్ని చూసుకోవడం. ప్రస్తుతానికి ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉండడంతో అనుకోకుండా డాడీ మామిడికాయలు తీసుకొచ్చారు, తెలిసిన అంకుల్ ఇచ్చారని చెప్పేసి. సో అవి వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఆవకాయ అయితే పెట్టేశాను. ఒక పక్క రైన్ వచ్చింది మార్నింగ్, కొంచెం ఎండ కూడా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ
వచ్చేసి సిక్స్ థర్టీ అట్లా అయితే అవుతుంది. సో ఇంకా ఈవినింగ్కి కొంచెం డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేసి పిల్లలిద్దరికి పాలు ఇచ్చేసి పడుకోబెట్టేస్తే అయిపోతుంది. రైసెస్ కూడా తినిపించేసాను ఇద్దరికి. అండ్ అలానే చాలామంది వీడియోస్ లేట్ అవుతున్నాయని చెప్పేసి అడుగుతున్నారు. లేట్ అంటే ఏం కాదండి. సో ఈరోజు అప్లోడ్ చేసిన వీడియో వచ్చేసి చాలామందికి బిజీ షెడ్యూల్ వల్ల చూడడం కుదరదు కదా. సో అట్లాంటి వాళ్ళు చూస్తారు అన్న ఒక చిన్న ఒపీనియన్తో వీడియో అనేది త్రీ డేస్కి ఒకసారి, టూ డేస్కి ఒకసారి అప్లోడ్ చేస్తున్నాను. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇదే జరుగుతుంది. సో వాచ్ అవర్స్ కలవాలి. ఇప్పుడు వాచ్ అవర్స్ మీద నేను కాన్సన్ట్రేషన్ అయితే పెట్టాను. ప్రతి ఒక్కరు మీ వాల్యుబుల్ అండ్ టైంని నా వీడియోస్కి టైం స్పెండ్ చేసి చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా మొన్న మదర్స్ డే వీడియోస్ కూడా ఇవాళ అప్లోడ్ చేయాలి ఎడిట్ చేసి. ఎడిటింగ్ అయితే నాకు వన్ అవర్ అట్లా పడుతుంది. సో ఇప్పుడు అప్లోడ్ చేసేద్దామని చెప్పి చూస్తున్నాను. నిన్న నైట్ అంతా కూర్చుని ఎడిటింగ్ అయితే చేసేసుకున్నాను. జస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేసే చేసేస్తే సరిపోతుంది. సో అందుకని చెప్పేసి లేట్ అయింది తప్ప అంతకు మించి ఏం లేదండి. ఏ రోజు వీడియో ఆ రోజు అప్లోడ్ చేయడానికే చూస్తాను. వీడియో వచ్చేసి ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో ఎవరైనా ప్రీవియస్ వీడియోస్ కూడా మిస్ అయినట్లయితే ప్లీజ్ వాచ్ it. And అలానే మీ వాల్యుబుల్ అండ్ టైంని నా వీడియోస్కి ఒక five minutes or ten minutes videos time spend చేయండి. So thanks for watching my channel. Video ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.